మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో కర్ణాటక రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో సోమవారం రాత్రి భేటీ అయినట్లు వార్తలు వస్తున్నాయి. ఇదివరకు ఆయనే షర్మిలను ఒప్పించి కాంగ్రెస్లో చేర్పించారు. ఆ తర్వాత కాంగ్రెస్ అధిష్టానం ఆమెను ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కూడా నియమించింది. తాజా సమాచారం ప్రకారం ఆమెను కాంగ్రెస్ నుంచి బహిష్కరించి ఏపీ కాంగ్రెస్ పగ్గాలు తనకి అప్పగిస్తే వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్లో విలీనం చేస్తానని జగన్ ప్రతిపాదన చేసినట్లు తెలుస్తోంది. అయితే ఈ వార్తలను వైసీపీ ఇంకా ధృవీకరించవలసి ఉంది. జగన్ మొదటి నుండి మోడీ, అమిత్ షాలకు విధేయంగా ఉన్నప్పటికీ వారిప్పుడు చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారు. ఇక్కడ ఏపీలో బీజేపీ, అక్కడ ఢిల్లీలో మోడీ ప్రభుత్వంలో టీడీపీ భాగస్వాములుగా ఉన్నాయి. కనుక బీజేపీ ప్రత్యక్షంగా జగన్ కు సహాయపడకపోవచ్చు. ప్రస్తుతం జగన్ మరియు వైసీపీ ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ఇక ముందు వారు ఎదుర్కొనబోయే సమస్యలను అధిగమించాలంటే ఇటువంటి బలమైన జాతీయ పార్టీ అండదండలు చాలా అవసరమే. ముఖ్యంగా పక్కలో బల్లెంలా మారిన షర్మిల బెడద వదిలించుకోవాలంటే మరో మార్గం కనిపించడం లేదు. కనుక ఒకవేళ జగన్ శివకుమార్తో భేటీ అయ్యి ఈ ప్రతిపాదన చేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇక ఏపీ కాంగ్రెస్ విషయానికి వస్తే షర్మిలకు పార్టీ పగ్గాలు అప్పగించినప్పటికీ ఆమె కనీసం కడప సీటును కూడా గెలుచుకోలేకపోయారు. ఆమె తీరు పట్ల ఏపీ కాంగ్రెస్ నేతలు కూడా గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆమె వలన ఏపీలో కాంగ్రెస్ మళ్లీ ఉనికిని చాటుకున్నప్పటికీ ఓటమి తర్వాత పార్టీ పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. ఇప్పటికే 10 ఏళ్లుగా ఏపీలో కాంగ్రెస్ కనబడకుండా పోయింది. ఏపీలో ఎప్పటికీ ఇలాగే టీడీపీ వైసీపీల మధ్య అధికార బదిలీ అవుతూ ఉంటే భవిష్యత్తులో ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏపీలో కాంగ్రెస్ పార్టీని బ్రతికించలేరు. వైసీపీ విషయానికి వస్తే అది ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ఏపీలో చాలా బలంగా ఉంది. బలమైన నాయకులు, నాయకత్వం కూడా ఉన్నాయి. వారిలో దాదాపు అందరూ కాంగ్రెస్ నుంచి వచ్చిన వారే. వారికి ఇప్పుడు వేరే దారి కూడా లేదు కనుక కాంగ్రెస్ పార్టీలో చేరే ఆలోచనలు కూడా చేస్తుండవచ్చు. అదే జరిగితే వైసీపీ తుడిచిపెట్టుకుపోతుంది, జగన్ పరిస్థితి మళ్లీ మొదటికొస్తుంది. కనుక తానే వైసీపీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పగ్గాలు చేపడితే ఈ సమస్య నుంచి అందరూ బయటపడవచ్చనే ఆలోచన జగన్ చేస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం జగన్ కు కాంగ్రెస్ అవసరం, కాంగ్రెస్ పార్టీకి జగన్ అవసరం ఉన్నాయి. కనుక ఈ ప్రతిపాదన నిజమే అయితే ఇదే జరగవచ్చు.